Telangana కొత్త పీసీసీ నియామకంపై Congress హైకమాండ్ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో అధిష్టానం చర్చించినప్పటికీ ఇంకా కొలిక్కి రాలేదు. ఈ నేపథ్యంలో మరో దఫా చర్చలకు సిద్ధమవుతోంది. జూలై ఏడుతో రేవంత్ రెడ్డి పదవీకాలం ముగియనుంది. ఈలోగా ఒకేసారి పార్టీ అధ్యక్షుడి ఎంపికతో పాటు మంత్రివర్గ విస్తరణ చేపట్టేందుకు హైకమాండ్ సిద్ధమవుతోంది. అయితే వివిధ సామాజిక సమీకరణాల ఆధారంగా పలువురు పేర్లను పరిశీలిస్తోంది. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి ఎంపిక పూర్తిగా హైకమాండ్ నిర్ణయమేనని సీఎం రేవంత్ చెబుతున్నప్పటికీ ఆయన సూచించే వ్యక్తికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుందనే టాక్ వినిపిస్తోంది. పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో సీఎం, పీసీసీ చీఫ్కు మధ్య ఎలాంటి విభేదాలు రాకుండా తగు చర్యలు తీసుకుంటుంది. అందుకే సీఎంకు సన్నిహితంగా ఉండే నేతనే పీసీసీగా నియమిస్తే ఎలాంటి విభేదాలుండవని అధిష్టానం భావిస్తోంది. పీసీసీ పగ్గాల కోసం ఇప్పటికే చాలామంది నేతలు రేసులో ఉన్నప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీల నుంచి ఒకరికి ఛాన్స్ దక్కనుందనే ప్రచారం జరుగుతోంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండటంతో ఆ సామాజిక వర్గం నుంచే పోటీ పడుతున్న జగ్గారెడ్డి, రాజగోపాల్ రెడ్డిలకు ఛాన్స్ లేదంటున్నారు. అయితే పార్టీ బాధ్యతలను బీసీ నేతలకే అప్పగిస్తారా లేక ఎస్సీ, ఎస్టీ నేతలకు కట్టబెడతారా అనేది తెలియాల్సి ఉంది. టీపీసీసీ చీఫ్ నియామకానికి సంబంధించి మహేష్ కుమార్ గౌడ్, మధుయాష్కి గౌడ్, సురేష్ షెట్కార్, బలరాం నాయక్, సంపత్ కుమార్ పేర్లపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ప్రధానంగా మహేష్ కుమార్ గౌడ్, ఎంపీ బలరాం నాయక్ ఆ ఇద్దరిలో ఒకరికి ఛాన్స్ దక్కనుందనే వార్తలు వస్తున్నాయి. బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాల్సి వస్తే వివాదరహితుడు, పార్టీ సంస్థాగత కార్యకలాపాలపై సమగ్ర అవగాహన ఉన్న మహేష్ కుమార్ గౌడ్ వైపు అధిష్టానం మొగ్గు చూపే అవకాశముంది. ఎస్టీల నుంచి బలరాం నాయక్కు టీపీసీసీ చీఫ్గా అవకాశం కల్పించాలన్న ప్రతిపాదనపైన చర్చ జరిగింది. కొందరు మంత్రులు పీసీసీ పదవి కోసం ప్రయత్నించగా జోడు పదవులు లేవని అధిష్టానం క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తోంది. టీపీసీసీ ఎంపికపై మొదట సీఎం రేవంత్తో చర్చించిన పార్టీ రాష్ట్ర వ్యవహారాల incharge Deepa Das Munshi deputy C M Bhatti Vikramarka నుంచి అభిప్రాయాన్ని సేకరించింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితర ముఖ్య నాయకుల అభిప్రాయాలను కూడా తీసుకున్న ఆమె పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే, పార్టీ సంస్థాగత జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్కు నివేదించినట్టు తెలిసింది. అలాగే మంత్రివర్గ విస్తరణపైన లోతైన చర్చ జరిగినట్టు తెలుస్తోంది. Congress పార్టీ టికెట్పై గెలిచిన వారికే మంత్రివర్గంలో చోటు ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి మీడియాకు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో సామాజిక కూర్పు, ఉమ్మడి జిల్లాల ప్రాతినిధ్యం కీలకం కానుంది. మొత్తంగా రెండు మూడు రోజుల్లో కొత్త అధ్యక్షుడి ఎంపికతో పాటు మంత్రివర్గంపైన హైకమాండ్ కీలక నిర్ణయం వెలువరించే అవకాశాలు కనిపిస్తున్నాయి.